నమస్కారం అంకుల్, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు కనకయ్య, వి కనకయ్య అమ్మ.
ఏం చేస్తుంటారు అంకుల్?
నేను కూలి పని చేస్తానమ్మా.
కూలి పని.
ఉం.
అంకుల్ ఎప్పుడు ఇట్లనే హ్యాపీగా ఉంటారా నవ్వుకుంటానే?
ఎప్పుడు ఇట్లా ఉంటా మేడం.
ఇట్లా నవ్వుకుంటూ ఉండాలంటే ఏం చేయాలి?
మనం అన్ని అన్నీ మర్చిపోవాలి, హ్యాపీగా ఉండాలి అంతే. నాకు కావాల్సి ఒకటే ఇక. ఏమిటి టెన్షన్ పెట్టుకోవద్దు, అవి వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. జీవితం మనకి ఇది ఒక్కసారే కదా వచ్చేది, హ్యాపీగా ఉండాలి అంతే.
అంటే హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగా ఉండాలి అంతే.
ఇక్కడ లోకలేనా అంకుల్ మీది?
లేదు మా సిద్దిపేట, సిద్దిపేట, ఆ, Telangana
సిద్దిపేట. ఓ, సిద్దిపేట పక్క తెలంగాణ. ఎట్లుంది సిద్దిపేటలో ఇప్పుడు నెంబర్ వన్ ఉందంట రాష్ట్రంలో? అదే ఏమే అవును.
number one, number one Harish Rao, Harish Rao number one చేస్తాడు harish rao.
డెవలప్మెంట్ ఎట్లుంది అక్కడ?
ఈ హైదరాబాద్ కన్నా నెంబర్ వన్ అక్కడ డెవలప్మెంట్ చాలా బాగున్నది.
ఏమేమి డెవలప్మెంట్ అయినాయి అంకుల్ అక్కడ?
అక్కడ హాస్టల్ కడతారు, హాస్పిటల్ కడతారు, రైల్వే కూడా పోతుంది. ఆ, మన పెద్ద పార్కు అది మన కోమటి చెరువు అనేది అది చాలా బాగా మన వసుధార లెక్క అది కూడా హైలైట్ అవుతుంది.
కోమటి చెరువు. అవును,
చాలా బాగుంది, బాగుంది.
నిన్ననో మొన్ననో మళ్ళీ ట్రైన్ కూడా ఏదో వచ్చిందంట కదా, ఇప్పుడు ఓపెన్ కాలేదు.
ఆ, ట్రైన్ నడుస్తుంది, ఇంకా ఓపెన్ కాలేదు, అవుతుంది అవుతుంది అవుతుంది.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
నాకైతే బాగుందమ్మా, నాకైతే మంచిగా ఉంది, చాలా బాగుంది నాకు.
మంచిగానే ఉంది. ఓటు అక్కడనే ఉంది అంకుల్ మీకు?
అమ్- అమ్మ, ఇక్కడ ఇక్కడ వేసుకున్నామ్మా.
ఇక్కడనే వేసింది.
ఇక్కడ సంత విల్లు ఉంది, ఇక్కడ అక్కడ సంత విల్లు ఉంది, అక్కడ వ్యవసాయం ఉంది. ఇక ఓటర్ మొత్తం ఇక అక్కడ పోయలేక ఇక్కడ తీసుకున్నాం. ఇక్కడ మాకైతే బాగుందమ్మా కేసీఆర్ది, చాలా బాగుంది మాకైతే.
కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు రైతు బంధు, రైతు బీమా, మాకు నీళ్లు, ఆ, ఇంకా చచ్చిపోతే ఎంబడి రైతు బీమా ఐదు లక్షలు ఇస్తుండు.
అవును.
మాకు పంటలకు అప్పుడు రూపాయి లేకుండా ఉండే, ఇప్పుడు మాకు ఎకరానికి పది లక్షలు పదివేలు ఇస్తుండు మాకు ఎకరానికి. అన్ని బాగున్నాయి ఆయన గురించి మాకు మంచిగా అన్ని లోన్లు ఇస్తుండు మాకు, అన్ని బాగున్నాయి మాకు.
మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఏమేమి వచ్చాయి?
నాకు ఏం లేదమ్మా, నాకు ఒక భూమి దగ్గర చిక్కు చిక్కు నా భూమిది, నా భూమి ఒకటి క్లియర్ అయింది.
ఓకే అంకుల్, ఇంకా ఏమేమి అభివృద్ధి జరిగితే బాగుంటది అనుకుంటున్నారు?
సరే ఇప్పటికైతే మాకు అన్ని మంచిగా చేస్తుండు, నీళ్లు వస్తున్నాయి మాకు, పంటలు మంచిగా పండుతున్నాయి, రైతు బీమా, రైతు బంధు, మాకు రు- రుణాలు ఇస్తుండు. ఏ వీటిలో కూడా అన్ని కాదుకుంటున్నాడు మాకు బాగానే అన్ని మాకు.
పింఛన్లు ఏమైనా వస్తున్నాయా?
ఇంకా నాకు పింఛన్ అది నేను పుట్టిన డేట్ నాకు లేదు.
ఓకే,
అయితే ఆ డేటు అప్పుడు ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు వయసు చూసి రాస్తున్నాడు.
యాభై ఎనిమిది
ఆ, యా- యాభై ఎనిమిది అంట. ఇప్పుడు నాకు యాభై ఇప్పుడు పడుతున్నాయి యాభై ఎనిమిది అంటే నేను అరవై దాటి ఉంటా, కానీ ఇప్పుడు నాకు యాభై ఎనిమిది పడుతున్నాయి ఇప్పుడు. ఉమ్, నేను అరవై దాటే ఉంటా ఇప్పటికి. అప్పుడు ఇక మనకు పుట్టినప్పుడు డేట్ ఇవ్వలేదు కాబట్టి రాసి.
అప్లై చేసుకున్నారా మళ్ళీ పింఛన్ కి?
అంటే మొన్న చేస్తే డేట్ ఇప్పుడు చేయాలమ్మా, ఇప్పుడు చేస్తామా, ఇప్పుడు ఇప్పుడు పూర్తి అవుతుంది యాభై ఎనిమిది, ఇప్పుడు చేస్తా.
ఇప్పుడు.